ఈరోజు సాయంత్రం డిన్నర్కి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. చాలా ఈజీగా పెట్టేశాను పొయ్యి మీద. టమాటా ముక్కలును, బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ఒక స్పూను నెయ్యి వేసేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి పొయ్యి మీద పెట్టేసా. చక్క ముక్కలు ఉడికినాయి. ఉడికాక ఇంకో గ్లాస్ నీళ్ళు పోసి అవి కాగాక కొంచెం రవ్వ వేసి, గోధుమ రవ్వ వేసి తిప్పాను. వేయించిన వేరుశెనగ గుళ్ళు ఉంటే వేసా కొంచెం, అంతే సింపుల్గా అలా చేశాను. మేము 6:30 సుమారుగా 6:30 7 తినేస్తాం రాత్రిపూట డిన్నరు.